పచ్చ అబద్ధాలను పచ్చి నిజాలతో బేరీజు వేసుకోండి.
Welcome to పచ్చ టీవీ. పోలవరం ప్రాజెక్ట్ దాదాపు 70% పూర్తయిందని, కేంద్రం నిధులు కేటాయించకపోయినా పనులు పూర్తి చేశామని రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియజేశారు. తన వల్లనే పోలవరం ప్రాజెక్ట్ సాధ్యమైందని, స్వాతంత్రం రాకముందు నుంచి తాను కట్టడం స్టార్ట్ చేశానని ఆయన పేర్కొన్నారు. తన 2 ఎకరాల పొలం అమ్మి ఆ డబ్బుతో తానే పోలవరం ప్రాజెక్ట్ కడుతున్నానని ఆయన అన్నారు. పోలవరం తన కన్న బిడ్డతో సమానమని, దానిని తెలుగు జాతికి అంకితం ఇస్తున్నానని ఆయన అన్నారు. నిరంతరం చూస్తూనే ఉండండి పచ్చ టీవీ, దమ్మున్న పచ్చ ఛానల్.
Welcome to Nijam TV. పచ్చి నిజం కార్యక్రమానికి స్వాగతం. ప్రపంచంలో దేన్నైనా తానే కట్టానని, అసలు ప్రపంచాన్నే తాను కనుగొన్నానన్నట్టుంది మన ముఖ్యమంత్రి వాలకం. పోలవరం క్రెడిట్స్ తనదే అంటున్న ముఖ్యమంత్రికి వాస్తవాలు ప్రజలకు తెలుసన్న విషయం తెలియదేమో. పోలవరం ప్రాజెక్టు పునాది స్వాతంత్రానికి ముందే పడింది. తిరిగి 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాని పనులు పునఃప్రారంభించారు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు 5,000 కోట్లు ఆ ప్రాజెక్టుకి రాష్ట్ర ప్రభుత్వం భరించింది. రాష్ట్ర విభజన కానుకగా 2014లో ఆ ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. అప్పటి నుంచి ఆ ప్రాజెక్టుకి నిధులిచ్చేది కేంద్ర ప్రభుత్వం, పని చేయించేది ఉద్యోగులు, చేసేది కాంట్రాక్టర్లు, నిధులిచ్చేది కేంద్రం. మరి మన ముఖ్యమంత్రి గారు ఏం చేశారనో అది నాదే అంటున్నారు. చూస్తూనే ఉండండి నిజం టీవీ.
మాట మీద నిలబడే జగన్ని గెలిపిద్దాం, రాజన్న రాజ్యాన్ని సాధిద్దాం.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.